Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు అండి. మేము చూసారా పొద్దు పొద్దున్నే బుల్లి భోగి మంటతో స్టార్ట్ చేసామన్నమాట. అంటే ఇప్పటికే మేము లేచేసరికి మా నాన్న, మా అమ్మ అందరూ భోగి మంట అయితే వేసేసుకొని కూర్చున్నారనమాట. మేము లేసేసరికి వాళ్ళ భోగి మంటలన్నీ అయిపోయాయి. చలికి లేవలేదు మేమే. ఇంకా మేము లేచిన తర్వాత చిన్న మంట అయితే మళ్ళీ వేశాడు మా నాన్న. మొత్తానికైతే మా భోగి పండుగ పొద్దు పొద్దున్నే భోగి మంటలతో అయితే స్టార్ట్ చేసామన్నమాట. అయితే ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో అందుకని దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ భోగి మంటల దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అంటే పెద్ద ఎక్కువ ఏమీ లేదు. భోగి పండుగ రోజు మేము మా భోగి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది మీతో షేర్ చేస్తున్నా అంతే అనమాట. ఇక్కడ చూసారా మా ఇంటి దగ్గర ఎంత బాగుంటుందంటే, ఇక్కడ పక్కనే మొక్కజొన్న తోట, మరి ఆ మొక్కజొన్న తోట పక్కనే మళ్ళీ మా బుల్లి గుడిసె అనమాట. మా గుడిసెకి ఎదురుగా మంటేసుకున్నాము. అంటే ఈ మొక్కజొన్న తోట చాలా బాగుంటుంది అసలు. నే నిజానికి ఏదో అందంగా ఉంటుంది బాగుంటుంది అనే తప్ప దోమలు మాత్రం బీభత్సంగా వస్తాయండి బాబోయ్ ఈ మొక్కజొన్న వలన. అంటే మాకు పొట్టేళ్ళు ఉన్నాయి కదా, మేకలు పొట్టేళ్ళు, వీటి కోసము అట్నే ఈ మొక్కజొన్న పంటకి మామూలుగా రావు దోమలైతే. తేనెపార తట్ట ఎట్లా ఉంటాయి అట్లుంటాయి ఈగలు. ఓకే, కానీ ఇంకా తప్పదు కదా, ఉంటున్నాం. మొత్తానికి వచ్చేసి మా భోగి పండుగ రోజు అయితే కనుక మేము ఏమేమి వంటలు చేసాము, అలాగే మా భోగి పండుగ రోజు మేము ఏమేమి అంటే ముగ్గులు ఎలా వేసాను అన్నీ మొత్తం కూడా షూట్ చేశాను. నేను ముగ్గులు వేసాను, మా వరుణ్ గారు అయితే వ్లాగ్ షూట్ చేశాడు. నిజానికి మా వరుణ్ గారు బాగానే వీడియో షూట్ చేస్తున్నాడు అబ్బా. కాకపోతే మా నక్షత్రనే మనకి గెలుకుతుంది, వాడిదేమో బొమ్మ అటు ఇటు ఊగుతూ ఉంటుంది అనమాట. అందరూ కెమెరా స్టడీగా పెట్టి తీయండి అంటారు. ట్రైప్యాడ్ ఉండి మనం ఒక దగ్గర సెట్ చేస్తే కనుక అటు ఇటు కదపకుండా అది స్టడీగా ఉంటుంది. బట్ కాకపోతే నా ట్రైప్యాడ్ వచ్చిన వెంటనే మా బుడ్డ తిరగొట్టేసింది. ఇంకా నేను దాన్ని ఆన్లైన్లో బుక్ చేయడం కంటే డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవడమే బెస్ట్ అనేసి వెయిట్ చేస్తున్నా. వెళ్ళాలి, వెళ్ళి తెచ్చుకోవాలి ట్రైప్యాడ్ కోసము. కొంచెం టైం పడుతుంది. అందుకే ట్రైప్యాడ్ లేకపోవడం వలన ఇలా వణుకుతూ ఉంటాయి అన్నమాట కెమెరాలు. అసలే చేతులు తాగుబోతుల కంటే ఘోరంగా వణుకుతాయి, నాకెందుకో నాకు అర్థం కాదు. అందుకనేసి మన వీడియోస్ కూడా కొంచెం షేక్ అవుతూ ఉంటాయి. మా వరుణ్ గాడు తీస్తేనేమో మరి దారుణంగా ఉంటాయి. వాడు నాలుగు నిమిషాలు వీడియో షూట్ చేశాను కదా, దాంట్లో నాకు ఒక నిమిషమో నిమిషంన్నరనో వచ్చింది అంతే. మొత్తం బ్రేక్ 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 అయిపోతుంది అనమాట వీడియో అంతా. కానీ గ్రేట్ కదా, మా వరుణ్ గాడు నా కోసం అంత మంచిగా వీడియో షూట్ చేసి పెడుతున్నాడు అనిపిస్తుంది నాకు ఒక్కోసారి అయితే. ఇక్కడ వచ్చేసి ఇద్దరికి నీట్గా స్నానం చేపించి రెడీ చేపించి రెడీ చేసి భోగిపళ్ళు పళ్ళెంలో పోసుకొని వెయిటింగ్ అనమాట పోయడానికి కోసము. ఒకసారి మా బుడ్డిగాని మాటలు వినండి. నువ్వు చెప్పమా.
భోగి
హ్యాపీ చిట్టల్లి చూడు, హ్యాపీ.
పొడి మా చూడే తిన్నావు.
ఇది ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది ఇది. అమలు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ హాయ్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి వీళ్ళిద్దరికైతే రెడీ చేసేసా అనమాట. మేము ఇంకా స్నానం చేయలేదు, ఇంకా రెడీ కూడా కాలేదు. వీళ్ళని రెడీ చేసేసా.
మమ్మీ చూడు మా తింటుంది.
భోగిపళ్ళు మా వరుణ్గంతో ఓపిస్తా ఇప్పుడు మా నక్షత్రమ్మకి.
బాల
వన్స్ అగైన్ అందరికీ విష్ హ్యాపీ భోగి శుభాకాంక్షలు అండి.
బాలేదా?
మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హింబాతాయి దమా
వర్ణయ్య దిగు, కింద దిగు, దిగు, ప్లేట్ తీసుకో, దక్కిందికి రా. బాగా కూర్చోమా, బాగా కూర్చో. మంచం మీదనో గించం మీదనో ఏం చేద్దాం, ఇంకా టైం లేదు నాన్న, పనులు చాలా ఉన్నాయి. ఉండుమా, ఇటు తిరుగు, అటుండు, పట్టుకు పట్టుకో, వచ్చేది పేర్లు పట్టుకో. పట్టుకొని కొన్ని ఇట్లా పట్టుకొని పాపకు వెయ్యి. ఆగు, బెయ్యి నాన్న. అచ్చో
కదా
అండు తాత కొన్ని నువ్వు రా నాన్న, నువ్వు కొన్ని వేసిపోదురా నాన్న వచ్చి. అవ్వ కొన్ని తాత కొన్ని ఉన్ని అన్నీ నువ్వు వేసేసినావే దానా. కూర్చో కూర్చో, వచ్చాడులే కూర్చో, వచ్చాడులే కూర్చో, కూర్చోమ్మా.
కూతు దామా
లే వానికి కొన్ని దానికి కొన్ని. ఇలా అవ్వ ఇంట్లో బండలు గిండలు అన్నీ కడుగుతా ఉంది. అవ్వో పండ్లేవి, రేగి పళ్ళు ఉట్ట పూలే పడుతున్నాయే.
ఇంక రేగి పళ్ళు కనపడతాయా నీకు?
అవ్వో అవ్వో, ఇంక చాలే, ఇంక చాలే, ఇంక చాలే.
ఇంకా అవ్వకు అవ్వకు. లేదు.
అయ్యో భోగిపళ్ళు చిల్లర్లు గిల్లర్లు వేసిన బాగుండు. ఈ ఆడ ఇది ఆగుతుందా? ఎప్పుడెప్పుడు ఆ డ్రెస్ అని పట్టింది. ఇంకేం చాలు నేను. రేగిపళ్ళు పోతుంటే ఒక పక్క తింటుంది గుండుది. బాలో పైకిలేమా అమ్మలు, చూడు నాకెళ్ళి చూడు, హాయ్ చెప్పు ఒకసారి, ఫోటో ఇద్దాం చూడుమా. ఇక్కడ దానా ప్లేట్ ఇక్కడి, ఇటు చూడు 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 చూడుమా చిట్టల్లి. బాయ్. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే కనుక మా లంచ్ కోసం వచ్చేసి పులగము, వంకాయ కర్రీ, అలాగే రసం పెట్టిందనమాట. పులగం అనేది మా అమ్మ భోగి పండగ వచ్చిందంటే చాలు కన్ఫామ్గా పులగం చేస్తుంది, పల్లీలు పచ్చడి చేస్తుంది, అదే శనక్కాయల పచ్చడి చేస్తుంది. బట్ శనక్కాయల పచ్చడి చేయకుండా ఈసారి వంకాయ చేసింది. ఏమంటారు, వంకాయలు కొంచెం పాడైపోతున్నాయనో ఏమో తెలియదు కానీ, లేదంటే ఇంకా నిజంగా చెప్తున్నా కదా, మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భోగి పండగ అంటే మా అమ్మ ఫస్ట్ చేసేది పల్లీల పచ్చడి, పులగం చేస్తుంది, శనగల పచ్చడి చేస్తుంది, దాంట్లో నెయ్యి పెడుతుంది అనమాట. ప్రతిసారి అలా అలవాటుపోయింది అమ్మకి.
అది తెచ్చి ఆడినట్లు సరేనా?
ఈసారి ఎందుకో మాది ట్రెండ్ చేంజ్ చేసింది, వంకాయతో స్టార్ట్ చేసింది మళ్ళీ.
గుళ్ళు అంత బాగా తీసినావే పాము కాడా
కానీ వంకాయ కూడా చాలా బాగుండింది. ఇక్కడ చూసారా నేను ముగ్గేస్తున్నా, మా వరుణ్ గాడు వీడియో షూట్ చేస్తున్నాడు.
అంటే గుగ్గులేమో
అన్న తల్లి తల్లి
వాడిని చూడండి మా బుడ్డ ఎట్లా సతాయించిందో.
ఆమె పడుకుందిలే. I mean తల్లి చదువు నిన్ను
మా అమ్మ ఏమో పేడ చల్లుతా ఉంది, నేనేమో ముగ్గులు పెడతా ఉన్నా అనమాట. ఆడికే చాలా లేట్ అయిపోయింది మాకు ఇంకా భోగి పండుగ రోజు. ఇంకా ఏంది మేము పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఆ పనులు ఈ పనులు అంటూ దేకనికే సరిపోయింది. అసలు టైమే దొరకలేదండి బాబు. నిజంగా ఈ పొద్దు లేని కాలమో ఏమో కానీ చాలా అంటే చాలా ఫాస్ట్గా డే పూర్తయిపోతుంది, చాలా తొందరగా రోజు ముగిసిపోతుంది. అసలు అనుకున్నంత ఒకటి ఇక్కడ అయ్యింది ఒక ఒకటి అన్నట్టుంది మా పరిస్థితి అయితే కనుక. చాలా ఫాస్ట్గా సాయంత్రం అయిపోయింది నిజంగా. అసలు ఇక్కడ ముగ్గులు పెడుతున్నామా, ముగ్గులు పెడుతున్న టైం వచ్చేసి దగ్గర దగ్గర మూడు అయింది తెలుసా ఫ్రెండ్స్ మాకి. అంటే మా అమ్మ పేడ అలికి అలికి అన్నీ మొత్తం నీట్గా చేసేసరికి ఆ టైం అయింది. నేను ముగ్గులు పెట్టేసరికి ఇంకా ఆ టైం అయింది. ఈ పేడలు ఈ ముగ్గులేమో కానీ నిజంగా. కానీ అదే అంటారు కదా, ఇంటికి ముగ్గులే అందం అన్నట్టు, ముగ్గేసిన తర్వాత ఇల్లు కలకల కలకల ఆడిపోతుంది.
అది పీట. మరి దండపచ్చి చేస్తున్నావా? దండపచ్చి.
చెరుగ్గడ చెరుకు అయిపోయింది, అంతేనా?
పొక్కలు పోతాను.
ఏందో పోయిందట దానికి.
మా తిన్నది మా.
భోగి ముగ్గు రెడీ. ఈ కుండలైతే ఇవి ఇంతే అనమాట. పొంగినటివి మాత్రం దానితో ఇంకా పిండి ఏం వేలే, చాలా చాలే అనేట్టు ఇలా వేసేసా అనమాట. అయ్యయ్యో దీపాలకు రంగు వేయడం మర్చిపోయినానే,
మా బాబు పేరు రాయ్.
అయిపోయింది. ఈ ముగ్గులు పంచాయతీ పెట్టుకుంటే ఇంతే నడుములు కుళ్ళిపోతాయి. పేడాలకి అంత పని అయింది ముగ్గేసరికి నాకు. నువ్వు పేడాలకి అంత పట్టింది నాకు ముగ్గేనికి.
గుమ్మం కాడ. హ్యాపీ భోగి ట్వంటీ ట్వంటీ ఫైవ్. నా బోనం కుండ సొట్ట, నా బోనం కుండకు సొట్ట పోయింది. చెరుగడ కూడా సొట్ట పోయింది. ఒక చెరుగడ సక్కంగా వచ్చింది. లోపలైతే ఇంత మంచిగా ముగ్గేసినా మా బుడ్డ చెడపేసింది. ఏం చేద్దాం. ఇక్కడ చూసినారా మా వరుణ్ గాడు నక్షత్రం వేసిన బోనం కుండ పెట్టిందో, అచ్చం రాక్షసులు ఉంటుంది, రాక్షసి ముగ్గేసినట్టుంది బోనం కుండ అంటే ఇది. ఒకరు ముగ్గు ఒకరు రంగు. దీన్ని చూసి వాళ్ళు కాపీ కొట్టినారు ఆడ. కాకపోతే ఏమంటే నాది కుండ కొంచెం బాగానే వచ్చింది, కానీ ఒక రకంగా ఇదేందో క్షుద్ర పూజలో కుండలకు ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన చిన్న వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. మనది సల్లముద్ద వీడియో అయితే కనుక రేపు కూడా పెట్టడానికి కుదరకపోతే ఎల్లుండి అయితే కన్ఫర్మ్గా అప్లోడ్ చేస్తాను. Okay, bye bye.